ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో హై వోల్టేజ్ మ్యాచ్ కు రంగం సిద్ధమైంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా చెన్నై సూపర్ కింగ్స్ తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడనుంది. ప్లే ఆఫ్ బెర్త్ నిర్ణయించే ఈ పోరు కోసం క్రికెట్ అభిమానులంతా ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇదే సమయంలో ఇవాళ మ్యాచ్ కి సంబంధించిన వాతావరణ రిపోర్ట్ అయితే విడుదలైంది. అయితే వాతావరణ శాఖ ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేసింది. వారాంతరానికి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. అయితే వర్ష సూచనల ప్రకారం శుక్రవారం సాయంత్రం వర్షం పడాల్సి ఉంది. కానీ నిన్న ఎలాంటి జల్లులో పడలేదు. ఇరు జట్లు తమ ప్రాక్టీస్ ని కొనసాగించాయి. మరో గుడ్ న్యూస్ ఏంటంటే నిన్నటి కంటే ఇవాళ ఉదయం వాతావరణం ప్రకాశవంతంగా ఎండగా ఉంది. బెంగళూరులో మ్యాచ్ సజావుగా జాగు సాగుతుందనే ప్రస్తుత సంకేతాలు కనిపిస్తున్నాయి. కానీ ఇవాళ సాయంత్రం అసలు ముప్పు పొంచి ఉంది. వాతావరణ శాఖ ప్రకారం శనివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయి. దీంతో మ్యాచ్ ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే ఈ చిన్నస్వామి స్టేడియంలో అత్యద్భుతమైన sub air drainage aeration system ఉంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఎంత కుంభవృష్టి పడ్డా కూడా కేవలం అరగంటలో మొత్తం పిచ్ అంతా రెడీ అయిపోతుంది. అంటే పదిన్నర గంటల వరకు కూడా వర్షం పడినా పదకొండు గంటలకు మ్యాచ్ ఆరంభమయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే దాదాపుగా ఈరోజు తొంభై శాతం వర్షం పడినా కూడా మ్యాచ్ స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మ్యాచ్ కారణంగా వర్షం రద్దయితే మాత్రం ఆర్సీబీ ఇంటికి, చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ప్లే ఆఫ్కి.